హాయ్ అండి, ఈరోజు వీడియోలో శనగల కర్రీ. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో శనగలు వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఓవర్ నైట్ కానీ 6 అవర్స్ కానీ శనగలు నానబెట్టుకోవాలి. శనగలు బాగా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ టమాటాలని మిక్సీ వేసుకుని టమాటా పేస్ట్ ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాం. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగలు కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని 6 విజిల్స్ వరకు వేయించుకోవాలి.
ఆవిరంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేయండి. ఇందులో ఇంకా వాటర్ ఉంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇది దగ్గర పడే వరకు ఉడకపెట్టుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటామే. Thank you.